జిల్లా గదిలి పట్టణంలో నెల్లూరు జిల్లా జిల్లాలో కస్తూర్ మండలంలో కాయి బ్రాహ్మణ పులసులపై దౌర్జన్యాలు చేసి వాళ్ళ తలకాల పొలగొట్టి చాలా ఘోరంగా చేశారు అంత వెంటనే పోలీసు వారు పట్టుకొని వాళ్ళు ఇంకో తీసి శిక్షించాలని కోరుచున్నాం అలాగే ప్రతి మా కులం పైన ప్రతి వారు చిన్న చిన్నగా చూస్తున్నారు ఎందుకు చూస్తున్నారో మాకు అర్థం కలం మేము లేకపోతే మీ గడ్డాలు పెంచుకొని మీరు తలకర పెంచుకొని మాధ్యమతారు అట్లాంటి వారిపై వాళ్ళపై ధ్వజం చేస్తున్నారు ఎంతైనా ఖండించాలని ప్రతి నాయపరం క్లబ్ ప్రతి ఒక్కరిని జిల్లా వేరుగా అలాగే ప్రతి రాష్ట్రంలో తెలుసు తెలియజేసి మన నాగరం క్లబ్ పైన ప్రతి ఒక్కరిని ఖండి ధ్వజాలని ఖండించాలని మన కుల కోరుతున్నా ఈరోజు ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిలిపడం నందు మరి నాయబ్రహముల కులస్తుల మీద దాడి దౌర్జన్యం అన్యాయంగా ఆడవాణి మగవాణి విచక్షిస్తున్న రహితంగా సభ్య సమాజము తలవదువుతునే విధంగా మరి నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలం కసనూరు అనే గ్రామంలో అగ్రవాళ్ళకు దాడి చేయడం జరిగింది యథారాజా ప్రజా అనే విధంగా గతంలో కావచ్చు నేడు కావచ్చు భవిష్యత్తులో కూడా మా దాడులు జరుగుతున్నాయి భయ ప్రాంతరం దేనికంటే మాకి బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఈరోజు ఒక వినతి పరిశ్రమ ఇచ్చాం అయ్యా రాజ్యాంగం రాసింది మీరు ఆ రాజ్యాంగంలో కొన్ని సవరణలు చేసినటువంటి పరిస్థితుల్లో ఆ కులానికి ప్రత్యేకమైనటువంటి కుల దూషణ కుల రక్షణ మా ఎస్సీ ఎస్టీ సోదరులు ఏ విధంగా రక్షణ చట్టం ఉందో జనా ప్రతిపాదించిన ఆ విధంగానే ఆ కులానికి కూడా ప్రత్యేకమైనటువంటి రక్షణ చట్టం కావాలి ఏవాలనేటువంటి ఆలోచన విధానంతో కొన్ని సంవత్సరాలుగా పోరాడుతున్న మా మా యొక్క పోరాటం ఎక్కడేసిన వేసిన గొంగలు ఎక్కడే సన్నగా ఉంది మరి ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కూటమి మరి పవన్ కళ్యాణ్ గారు లోకేష్ గారు బీజేపీ సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు అందరూ కూడా రేపు అనంతపురంకి వచ్చేస్తున్నారు మరి మా తరఫున మాట్లాడుకోవడానికి మాకి ఎమ్మెల్యేలు కానీ ఎమ్మెల్సీలు కానీ ఎంపీలు కానీ అసెంబ్లీలో కావచ్చు పార్లమెంట్లో కావచ్చు లోక్సభలో కావచ్చు మాట్లాడి గవర్నర్లు మరి మా తరఫున ఎవరు మాట్లాడలేదు అందుకే నేను ప్రత్యేకంగా ఈ రోజు ఇక్కడ అడుగుతున్నాం ఆకి ఏదైతే ఈ కర్నూలులో జరిగినటువంటి సంఘటన ఉందో ఆ సంఘటన చేసినటువంటి వ్యక్తులు అరెస్ట్ చేశారు పోలీసు చట్టాన్ని మేము గౌరవిస్తున్నాం పోలీసు వారికి కూడా అంకావేశం చేస్తున్నాం కానీ ఏ విధంగా దాడి జరిగింది ఎట్లా దాడి జరిగింది విశ్వచంద్రాన్ని రక్షితంగా ఏ విధంగా చేశారు ఆడవారు మగవారు అని లేకుండా చాలా ఘోరా దూరంగా చేశారు మరి దీనికి ప్రత్యేకమైనటువంటి రక్షణ చట్టం వస్తేనే యొక్క బ్రతుకులు బాగుంటాయి అందులో మా కులంలో కూడా ఇతరులు చేస్తున్నారు అందుకని కోరుకుంటున్నాం ఆ కులానికి మా కులానికి సంబంధించి ప్రత్యేకమైనటువంటి రక్షణ చట్టం కావాలంటే మాకు ఒక ఎమ్మెల్సీ ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఉంది కాబట్టి మా ప్రజాప్రతినిధి మా కులానికి సంబంధించినటువంటి వ్యక్తి మాకి మాట్లాడేటువంటి హైట్లు ఉంటాయి ఇప్పుడు ఎవరు అడగాలి అందుకనే మేము ఎక్కువ అడుగుతున్నాం అయ్యా మీరైనా మాకు ఎమ్మెల్సీ ఇచ్చి మాకు ప్రత్యేకమైనటువంటి రక్షణ శక్తి అలాగే భవిష్యత్తులో మా యొక్క ఏదైతే విద్య ఉద్యోగ ఆర్థిక సామాజిక రాజ్య రంగాల్లో మా యొక్క హక్కు ప్రకారం మాట బాధ్యత కూడా ఉంది మరి అన్ని అన్ని పార్టీలకు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం మా యొక్క సమస్య ఆర్థిక సమస్య సమస్య మా ఆడవాడి సమస్య మా యొక్క సమస్య మా జాతి సమస్య మా జాతిని ఓట్లగా భావించుకోకుండా మా జాతిని పెద్దలుగా మానవులుగా గుర్తించాల్సినటువంటి బాధ్యత మీదే ఉందని తెలియజేసుకుంటూ మీ కథలో జరిగినటువంటి సంఘటన ఎక్కడ జరగకుండా ఆ యొక్క జోటను కఠినంగా సృష్టించాలి ఆ బుద్ధాన్ని మొదసారి మాట్లాడుకోకుండా ప్రత్యేకమైనటువంటి రక్షణ చట్టం కోసం అందరూ పోరాడాలి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అటువంటి వారు దాడి చేయడం జరిగింది ఈ దాడి ఏ విధంగా చేశారంటే విచక్షణ రహితంగా ఆడా మగ తేడా అనే లేకుండా విచ్చలు విడిగా వాళ్ళను కొట్టి వాళ్ళను రక్త గాయాలు చేసి వాళ్ళు రోజు హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారంటే ఈ రోజు నాయు బ్రాహ్మణుల యొక్క పరిస్థితి ఏ విధంగా ఉందనేటువంటిది అర్థమవుతోంది ఈరోజు నాయు బ్రాహ్మణులు చాలా చురుకనగా చూస్తున్నారు గత ప్రభుత్వాలు కూడా ఇదే సంఘటనలు ఉన్నాయి ప్రస్తుత ప్రభుత్వం కూడా మాకు సరైనటువంటి చట్టాలు తెచ్చి మాకు మా కులాన్ని హించపరచకుండా ఈ విధంగా హింసించకుండా మాకు సరైనటువంటి చట్టాలు ایبراون دی داڑی نے نندیت جائے ایبراون دی داڑی ایک وارنے نندیت جائے ایبراون دی داڑی ایک وارنے نندیت جائے ایبراون دی داڑی ایک وارنے نندیت جائے ایبراون لائک کتا نندیت جائے اے سی ٹی کے سمے میں لائک کتا اور جنے لائک کتا ایبراون لائک کتا ایبراون لائک کتا ایبراون لائک کتا ایبراون لائک کتا ہندور ضلعہ அச்சலமண்டலம로 జరిగినటువంటి நாய்காவனூர் வீதிடானை நடத்திய நாய்காவனூர் வீதிடானை ஏச்சனாரணி நாய்காவனூர் வீதிடானை நடத்திய நாய்காவனூர் வீதிடானை ஏச்சனாரணி நாய்காவனூர் ஐக்கியता பொதுவானை நாய்காவனூர் குறிப்பிடத்தக்க நற்கிரشنا சட்டம் காவாதே ஹைப ప్రతిగమనటటువంటి రక్షణ సట్టం కావాలి హైడ్రోవ్ ప్రతిగమనటటువంటి రక్షణ సట్టం కావాలి హైడ్రోవ్ లైక్ట వద్దు నా లైక్ట హైడ్రోవ్ లైక్ట వద్దు నా లైక్ట హైడ్రోవ్ లైక్ట వద్దు నా లైక్ట హైడ్రోవ్ లైక్ట వద్దు నా